ఇప్పుడు మీరు చూస్తున్నది పెనుబల్లి మండలం vangaamutyalabanjar గ్రామంలోని బస్టాండ్ సమీపంలో గల అభయాంజనేయ స్వామి దేవాలయం. ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా ముస్తాబై చేశారు. పూలతో అలంకరిస్తూ గుడిని దేదీప్యమానంగా ప్రకాశవంతంగా తీర్చిదిద్దారు. ఈరోజు జరిగే శ్రీరామ కళ్యాణానికి ఈ యొక్క దేవాలయం ముస్తాబైంది. నిర్వాహకులు నరేంద్ర వేముల బాబురావు పర్యవేక్షణలో ఈ యొక్క దేవాలయాన్ని అద్భుతంగా తీర్చిదిద్దారు. ఈ దేవాలయంలో ఆంజనేయ స్వామి విగ్రహానికి ముందు శ్రీరాముడి పట్టాభిషేకం, శ్రీరాము యొక్క కళ్యాణ మహోత్సవం జరగబోతుంది. దీన్ని వీక్షించడానికి అనువుగా గుడి ఆవరణంలో ఏర్పాట్లు చేశారు. మహిళలు, యువకులు, వృద్ధులు మరియు గ్రామ పెద్దలు మరియు తదితరులందరూ కూడా విశాలమైన వాతావరణంతో కూర్చోటానికి మంచిగా అనువుగా కళ్యాణం తిలకించడానికి ఏర్పాట్లు చేశారు. ఈ యొక్క ఏర్పాట్లలో డెకరేషన్ నిమిత్తం పూలదండలతో మంచిగా డెకరేట్ చేశారు. ఈ యొక్క ఆలయం నిర్వాహకులు మరియు పూజారి గారు కూడా దేవాలయాన్ని మంచిగా అలంకరించడంలో వారి కీలక పాత్ర వహించారు. ఈరోజు జరగబోయే సీతారామ కళ్యాణానికి వీక్షకులకు మంచి కన్నుల విందుగా ఇక్కడ ఏర్పాటు చేయటం జరిగింది. వియ్యం బంజర్ రింగ్ సర్కిల్లో గల బస్టాండ్ సమీపంలో గల ఈ యొక్క టెంపుల్కి ముఖ్యంగా ప్రేక్షకులు ఎక్కువ మంది గ్రామస్తులు మరియు తదితర పెద్దలు రాబోతున్నారు కాబట్టి ఈ యొక్క ఆలయాన్ని సుందరంగా తీర్చిదిద్దారు. రాత్రంతా శ్రమించి లైటింగు మరియు పూలతో డెకరేషన్ చేసి చాలా అద్భుతంగా తీర్చిదిద్దారు. ముఖ్యంగా ఆలయ నిర్వాహకులు పాత్ర మరియు పూజారి గారు పాత్ర కూడా దీంట్లో కీలకమైనది. ఈరోజు జరగబోయే కళ్యాణానికి అందరూ విశేషంగా హాజరై భక్తులందరూ కూడా ఈ యొక్క తిలకించడానికి మంచిగా అనువైన ప్రదేశంగా మన దేవాలయాన్ని శ్రీ ఆంజనేయ అభయాంజనేయ స్వామి దేవాలయాన్ని తీర్చిదిద్దారు.
సీతారాముల కళ్యాణ మహోత్సవాన్ని యాభై మంది పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా తిలకించి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి వారు కోరుతున్నారు. ఇది మన వియ్యం బంజర్లోని రింగ్ రోడ్ నుంచి ఖమ్మం రూట్లో గల అభయాంజనేయ స్వామి దేవాలయం. ముఖ్యంగా భక్తులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమం తిలకించవలసిందిగా కోరుతున్నారు.